యేసుని ఎరగకుండా నరకానికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికీ కేకలేస్తున్నారు. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడ్పు కన్నీళ్లు రోదన. సువార్తను వినని వాడు, మారు మనసు పొందని వాడు వెళ్ళే ప్రదేశం అది. యేసయ్యా నన్ను రక్తంతో కడిగి శుద్ధీకరించయ్యా, యేసయ్యా నన్ను రక్తంతో కడిగి శుద్ధీకరించు. నేను నీకోసం బ్రతకాలనుకుంటున్నాను, నీకోసం నేను జీవించాలనుకుంటున్నాను, నీకోసం నీ కొరకై ఒక ప్రత్యక్షతకి బతకాలనుకుంటున్నాను ప్రభువా, నన్ను ఒక్కసారి దర్శించు. ఇప్పుడు దాకా నువ్వు మనుషుల కోసం బ్రతికావు, ఇప్పుడు దాకా యేసును సంతోషపెట్టడానికి నీ జీవితకాలం ఎన్నడూ నువ్వు వెచ్చించలేదు. ఈ రాత్రి నువ్వు యేసుక్రీస్తు ప్రభుని అర్థం చేసుకుంది వాస్తవం అయితే ఈ రాత్రి ఉన్న పాటున యేసుకు నీ జీవితాన్ని ఇస్తావు, ఉన్న పాటున యేసుకు నీ జీవితాన్ని ఇస్తావు, యేసుకు నీ జీవితాన్ని ఇస్తావు, యేసుకు నీ జీవితాన్ని ఇస్తావు. ప్రభువా, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరచు. నరకంలో ఉన్న వాళ్ళు కేకలేస్తున్నారు, ఇది నరకంలో వేస్తున్న కేకలు. నువ్వు సువార్త ప్రకటించకపోతే, నువ్వు యేసు గురించి ప్రకటించకపోతే అనేక మంది నరకానికి వెళ్తారు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యేసు లేనివాడు నరకానికి వెళ్తాడు, మారు మనసు పొందని వాడు నరకానికి వెళ్తాడు,
ఇప్పటికైనా నువ్వు మా
జయించబడని వాడు నరకానికి వెళ్తాడు.
ఇప్పటికైనా నువ్వు మారరా. నీకున్న నీకున్న భయంకరమైన అలవాట్ల నుంచి మానురా.
ఇంకైనా యేసు కొరకు నీ జీవితాన్ని ఇవ్వు. యేసు లేకుండా పాపం చేస్తున్నావు, యేసుని ఎరిగి నువ్వు ఇంకా పాపం చేస్తున్నావు, యేసుని ఎరిగి కూడా ఇంకా నీవు లోకములో జీవిస్తున్నావు. విడిచిపెట్టు పాపాన్ని. ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభుని దర్శిస్తున్నాడు. ఈ నరకము సామాన్యమైనది కాదు. అక్కడ ఏడుపు, కన్నీళ్లు, రోదన, నోట్ల నుంచి పురుగులు, ముక్కల్లో నుంచి పురుగులు, నవరంధ్రాల నుంచి పురుగులు, ఏడు అంగుళాల పురుగులు బయటకు వచ్చి ప్రతి మనుషుని వేధిస్తుంటాయి. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, రాత్రింపగళ్ళు కేకలేస్తూనే ఉంటారు, రాత్రింపగలు అరుస్తూనే ఉంటారు, రాత్రింపగలు అక్కడ అసహించబడి వేధిస్తూ ఉంటారు. నరకము సామాన్యమైనది కాదు, ఈ సువార్త సభలు సామాన్యమైనది కాదు. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలిగిన వాడు వింటాడు, విన్నవాడు మారు మనసు పొందుతాడు, విన్నవాడు పాపక్షమాపణ పొందుతాడు, విన్నవాడు యేసు రక్తంతో కడగబడతాడు,
నీకున్న
ప్రతి పాపపు అలవాట్లు వదిలిపెడతాడు.
మానురా.
ఈ రాత్రి యేసు రక్తంతో నువ్వు కడగబడాలి. నువ్వు నరకానికి వెళ్ళకూడదు. నీ చుట్టుపక్కల వాళ్ళు నరకానికి వెళ్తున్నారు. నువ్వు సువార్త చేస్తే నరకం నుంచి తప్పించబడతారు. ఈ సువార్త సభలు నీ కోసం ఏర్పాటు చేయబడ్డాయి. ఈ సువార్త సభలు నిన్ను రక్షించడానికి ఏర్పాటు చేయబడ్డాయి. యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రాత్రి యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇవి యథార్థంగా నరకంలో అరుస్తున్న కేకలు ఇవి.
అక్కడ మనుషులు కేకలు పెడుతున్నారు, అయ్యా భూలోకంలో సువార్త చెప్పండి అయ్యా, ఆ సువార్త కూడా యేసు గురించి చెప్పండి అయ్యా. సంఘాలకు ఆత్మ చెప్పుచున్న మాట, రక్షకుడైన యేసే రక్షకుడు. యేసు కాక వేరొక దేవుడు లేడు. ఆయనే దేవుని కుమారుడైన యేసు. ఈ నరకానికి వెళ్తే బయటకు రాలేవు. అక్కడ రాత్రింబగళ్ళు కేకలు, వేదన. తాగుబోతులు ఎక్కడికి వెళ్తారు, తిరుగుబోతులు ఎక్కడికి వెళ్తారు, వ్యభిచారం చేసే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, పాపంలో ఉన్నవారు వెళ్తారు, యేసును నమ్మని వారు వెళ్తారు. ఆ నరకానికి వెళ్ళడం భయంకరమైన శిక్ష. ఆ శిక్ష నుంచి నువ్వు బయటికి రావాలంటే ఈ రాత్రి యేసు ఇక్కడ నిలబడి ఉన్నాడు. యేసు ఇక్కడ నిలబడి ఉన్నాడు. యేసు ఇక్కడ నిలబడి ఉన్నాడు. ఎప్పుడు నోరు తెరిచి ప్రార్థన చేయగలవా నువ్వు? నువ్వు సువార్త చేస్తే నీ సంఘంలో అనేక మంది రక్షించబడతారు. నువ్వు సువార్త చేస్తే చుట్టుపక్కల వాళ్ళు రక్షించబడతారు. సంఘంలో ఆత్మ చెప్పుచున్న మాట చెవిలిన వాడు మాత్రమే వింటాడు. ప్రభువా, నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధీకరించయ్యా. ఈ రాత్రి ప్రజలను మీరు దర్శించినందుకే వందనాలు. ప్రజలకు మారు మనసు దయచేసినందుకే వందనాలు. నీవే రక్షకుడై ప్రజలను దర్శించినందుకే వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థన చెప్పండి. యేసయ్యా, అందరూ ప్రతిగా యేసయ్యా, నీ రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరచండి. నా హృదయంలోనికి మిమ్ములను నా సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నాను. నా హృదయంలోనికి మిమ్ములను నా సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నాను. యేసు నామంలో నా హృదయాన్ని నీకు అప్పగిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించుచున్నాను, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మీకు ఎక్కడ అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి హస్తాన్ని ఉంచండి. ఎక్కడ నీకు అనారోగ్యం ఉందో అక్కడ నీ కుడి హస్తాన్ని ఉంచండి. రాత్రి యేసయ్య నిన్ను స్వస్థపరచబోతున్నాడు.
Amen.
The God is heal to you in this night. ఈ రాత్రి నువ్వు ఎంతటి బలహీనతల్లో ఉన్నా, ఎంతమంది డాక్టర్ దగ్గర పోయినా నీకు స్వస్థత కలగకపోయినా, ఎంతమంది చేత నువ్వు వెళ్ళినా నీ యొక్క వ్యాధి బాగుపడకపోయినా, ఈ రాత్రి నీకు స్వస్థత యేసు ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి దేవుడు గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి యేసు క్రీస్తు ప్రభు ఇక్కడ నిలిచి ఉన్నాడు. నేను చూస్తున్నాను, ఆయన సజీవుడు.
ఆమేన్.
నీకు ఎక్కడ అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి హస్తాన్ని ఉంచండి. నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీకు వందనాలు. ఈ రాత్రి నీ ప్రజలు ఎక్కడైతే తమ కుడి హస్తాన్ని ఉంచారో నీ బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. ఈ రాత్రి నీ ప్రజలకు నాయన స్వస్థత అనుగ్రహించండి. ఎందుకంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనం ప్రకారంగా నీవు పొందిన గాయాలను స్వస్థత ఇప్పుడే నీ ప్రజలకు దయచేయమని కోరుకుంటున్నాను.
ఆమేన్.
ఈ రాత్రి నీ గాయపడిన హస్తంతో నీ బిడ్డను తాకండి.
ఆమేన్.
సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విడుదల నీ బిడ్డలకు దయచేయమని కోరుకుంటున్నాను. ప్రతి వ్యాధి నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగును గాక. క్యాన్సర్ వ్యాధులు వెడిలిపోవును గాక. ఆర్థరైటిస్ వ్యాధులు వెడిలిపోవును గాక. కిడ్నీ సంబంధించిన వ్యాధులు స్వస్థపరచబడును గాక. ఈ రాత్రి షుగర్ వ్యాధులు తగ్గిపోవును గాక. ఈ రాత్రి ఏ బాధ చేతైతే నీ బిడ్డలు వ్యాధించబడుతున్నారో ప్రతి వ్యాధి యేసునామములో వెడలిపోవును గాక.
ఆమేన్.
నీవు పొందిన గాయాలలో స్వస్థత నీ బిడ్డలకు దయచేయండి.
ఆమేన్.
సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం దయచేయండి.
ఆమేన్.
గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి.
ఆమేన్.
గర్భఫలం లేకుండా బాధపడుతున్న బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. సంతత కలిగిన ఇల్లాలుగా నీ బిడ్డలు మార్చబడుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
సంతత కలిగిన ఇల్లాలుగా మార్చబడుదురుగాక.
ఆమేన్.
ఎవరైతే ప్రభా ఉద్యోగులు లేకుండా బాధపడుతున్నారు, ప్రభా నీ బిడ్డలకు ఇప్పుడే ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం.
ఆమేన్.
ప్రభా అనేక ఇంటర్వ్యూలకు వెళ్ళి ఫెయిల్ అయిపోయిన నీ బిడ్డలకు రాత్రి ఉన్నతమైన ఉద్యోగము యేసు నామములో అనుగ్రహించబడునుగాక.
ఆమేన్.
తండ్రి, ఎవరైతే అప్పుల మధ్యలో వేధించబడుతూ అప్పుల మధ్యలోంచి బయటకు రాలేక వడ్డీలు కట్టలేక సతమతమైపోతున్నారో ఈ రాత్రి ప్రభువా నీ బిడ్డల జీవితం నుంచి వడ్డీల జీవితం వెళ్ళిపోవునుగాక.
ఆమేన్.
అప్పుల చిట్టా చినిగిపోవునుగాక. ప్రభా అప్పుల జాబితా తొలగిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఎవరైతే ప్రభా నిరాశ్రయులై బంధువుల చేత ద్వేషించబడి, ఆప్తుల చేత దూషించబడి, అయిన వారి చేత ద్వేషించబడి ఇంకా యేసుని ఎరగకుండా ఉన్నారో ఈ రాత్రి అనేకులకు రక్షణ మారుమనసు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్.
యేసు కొరకు ప్రభువా జీవించడానికి సహాయం దయచేయండి. ఈ రాత్రి నీ ప్రజలు తాకినందులకే వందనాలు, స్వస్థపరిచినందుకే వందనాలు, బాగు చేసినందుకే వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
చప్పట్లు కొడితే యేసయ్యను మహిమపరుద్దాం. ఆమేన్. ఆమేన్. ఈ రాత్రి నన్ను యేసయ్య తాకారనే వాళ్ళు మీ కుడి హస్తాన్ని పైకి చూపించండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ రాత్రి నన్ను యేసయ్య తాకారు, యేసయ్య నన్ను దర్శించారు, యేసయ్య నన్ను తాకారనే వాళ్ళు మీ కుడి హస్తాన్ని పైకి చూపించండి. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. Thank you Jesus, thank you Lord. Please be seated. దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ఈ సమయాన్ని నేను అన్నకు అప్పగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుడు రాత్రి కాలం దేవుడు తన లే దాసుని నిలబెట్టి మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ప్రియులరా, మరి ఈ ఉపవాస పండుగల ప్రారంభం నుండి మా ఆశ ఏంటంటే ఈ ఉపవాస పండుగల ముగింపులో కనీసం ఇరవై మంది అయిన బాప్తిసానికి అప్పగించుకోవాలి. మా ఆశ అది. దాని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీరు ఎవరన్నా బాప్తిసము కొరకు మరి మిమ్మల్ని మీరు అప్పగించుకుంటే మీ పేర్లు ఇవ్వండి. మరి ఇరవై ఏడవ తారీఖు అనగా సోమవారం ఉదయం మరి ఆరాధనకు ముందుగానే బాప్తిసాలు ఉంటాయి. మరి మీరు ప్రార్థన చేసి మీ జీవితాలను దేవునికి అప్పగించుకునండి ప్రియులారా. మరి రాత్రి మా ఆహ్వానం అందుకొని వచ్చి వాక్య పరిచయం చేసిన అన్నకు ప్రత్యేకమైన వందనాలు, కుటుంబం తరపున పరిచయ తరపున వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రాత్రి చేరువచ్చిన మీ అందరూ కూడా వందనాలు. ఆఖరిగా ప్రార్థనతో మనం ఈ కూడికను ముగించుకున్న ఆఖరి ప్రార్థన మన మధ్యలో సామేలయ్య గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. దేవాని స్తోత్రములు, మహిమ కలిగిన మా ప్రభువా, ఇంతవరకు నాయన మీ దాసులు ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ప్రభువా మీరు మాట్లాడించినందుకు నీ వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మల కొరకు భారము కలగటానికి ప్రభువా మీరిచ్చిన ఉపదేశమును బట్టి, హెచ్చరికను బట్టి ప్రభువా తండ్రి ఇక్కడ ఉన్న తండ్రి సేవకుల్ని ప్రభు పురికొల్పిన దేవుడా నీ స్తోత్రం. ఈ సంఘాన్ని మీరు అభివృద్ధి పరుస్తున్నందుకు నీ వందనములు చెల్లిస్తున్నాం. అయా, ఇదిగో సేవకి తోడ్పడుతున్న యవనస్తులను బట్టి నీ వందనములు చెల్లిస్తున్నాం. పరిచర్య చేస్తున్నా నీ దాసురాలను మీరు జ్ఞాపకం చేస్తూ వాళ్ళు ప్రోత్సహిస్తున్నందుకు నీ వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ దాసులు పడుతున్న ఈ కష్టానికి తగిన ఫలితము తండ్రి ఈ లోకములో పరలోకములో తండ్రి వారికి దక్కునట్లుగా ప్రభువా నీ కృప, నీ దయ, సంకల్పం తండ్రి వారి సంఘం మీద, వారి కుటుంబం మీద తండ్రి, గ్రామం మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ స్తోత్రం. అనేకమైన ప్రాంతాల నుంచి వచ్చిన అయా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీ స్తోత్రములు. మా కొరకు కావాల్సిన వర్తమానము మీ దాసులు కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి మా దగ్గరికి మోసుకొని వచ్చి మాకందరికి వినిపించిన దేవుడా నీ స్తోత్రములు తండ్రి. వారిని వారి పరిచర్యని ప్రభా లోకములో పరిచర్యలో నాయన అనేకమైన ప్రాంతాల్లో పట్టణాల్లో తండ్రి నీ వాక్యం ఎగసలుస్తున్న మీ దాసుల కుటుంబాన్ని వారి పరిచర్యను ఇంకా మీరు అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ కాంపౌండ్ చుట్టూ మీ కంచె వేసి మీ దూతలను కావలి ఉంచి ఇంకా నాయన ఉన్న మిగిలిన ఆయా ఈ మూడు రోజులు ప్రభు జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరే తోడుగుండండి తండ్రి. ఇంతవరకు వాక్యానికి నీరు గట్టి ఫలింపును తీసుకొచ్చిన దేవుడా అయా మహింపరచండి నాయన, ఇంకా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఆర్కెస్ట్రా వారిని అయ్యా, సౌండ్ సిస్టమ్ వారిని ప్రభు, లైటింగ్ వారిని ప్రభు, ఎంతమంది సంఘానికి ఈ మీటింగులకు సహాయకరంగా నిలబడ్డారో వారిని ఒక స్తంభంగా మీరు నిలబెట్టినందుకు నీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. నీ పరిశుద్ధాత్మ నింపుదలతో ప్రతి బిడ్డల్ని రాత్రి కాలం సంధించిన దేవుడా నీ స్తోత్రములు. నీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యని సహవాసం చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకు, మరి ప్రత్యేకంగా మన మధ్యకు వచ్చి వాక్య పరిచర్య చేసిన దైవదాసులకు, పరిచర్యకు, కుటుంబానికి సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి రేపు ఉదయకాలం తొమ్మిది గంటలకు మందిరంలో ఆరాధన ఉంటుంది. రేపు ఉదయకాలం దైవ సేవకులు జబా జాకబ్ గారు మన మధ్యలో ఉంటారు. మరి మీరు ఆలస్యము చేయక రేపు ఉదయకాలం సరిగ్గా తొమ్మిది గంటలకంతా మరి మందిరంలోనికి రావాలని మీకు ప్రేమతో మనవి చేస్తున్నాం. మీరు మాత్రమే కాకుండా మీతో పాటు అనేకులను తీసుకుని రండి. సరిగ్గా తొమ్మిది గంటలకు ప్రారంభించబడి పన్నెండు గంటలకు ఆరాధన ముగించబడుతుంది. కనుక మరి గమనించండి, సంఘస్థులందరూ కూడా సరిగ్గా సమయానుకూలంగా దేవుని సన్నిధిలోనికి రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు. వచ్చిన మీ అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయబడి ఉన్నది. మరి ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని మీకు ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు.